హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మా ఇంట్లో మేము చేసుకున్న పూజ అండి. సోమవారం రోజు పూజ అయితే ఇలా చేసుకుంటామండి. అలాగే దేవుడి ఫోటోలు గాలేస్తే ఎగిరిపోతున్నాయండి. మాకు ఫొటోస్ కన్నా ఇలా నామినేషన్ చేసిన ఫొటోస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు గుర్తుగా ఉండాలని ఇలా చిన్న ఫొటోస్ అయితే కొని తీసుకొస్తామండి. పెద్ద ఫొటోస్ రేట్ ఎక్కువ ఉంటుంది కదా అని ఇలా చిన్న ఫొటోస్ అయితే రేటు తక్కువ ఉంటుందని ఇలా అయితే నామినేషన్ ఫోటోలు కొని తీసుకొస్తాము. మా ఇంట్లో ఈ ఫొటోస్ గోడకి అతికిచ్చామండి. గాలేస్తే ఎగిరిపోతున్నాయి. ఇంకా ఇది పని కాదని మేకులు అయితే వేయిస్తున్నాను ఇవాళ. ఇంకా ఈ నామినేషన్ ఫోటోలు బాగా మురుగు పట్టేసినాయండి. శుభ్రంగా వాటర్ పెట్టి అయితే క్లీన్ చేసి ఇలా పెట్టుకున్నాను. మా చెట్టునున్న మందార పువ్వులు అయితే కోసి తీసుకొచ్చాడు. పూజ సామాన్లు అయిపోయినాయండి. పసుపు కుంకుమలు అవి ఏమున్నాయి ఏం లేవని లేని వరకు ప్రవీణ్ అయితే ఇలా రాస్తున్నాడు తీసుకురావడానికి. నేనైతే ఇల్లంతా ఇలా తడిగుడ్డ పెడుతున్నానండి. ఇల్లు తుడిచే కర్ర ఇరిగిపోయింది, మా ప్రవీణ్ పుణ్యమాని ఇరిగిపోయింది. ఇంట్లో వస్తువు పోయిందంటే ఇంక వాడే పాడు చేస్తాడు. ఇంకా కొడు దగ్గరికి వెళ్ళి పూజ సామాన్లు అయితే తీసుకొచ్చాడు. వాళ్ళ నాన్న తీసుకొస్తారండి ఇవి. ఆయన రావడానికి లేట్ అయ్యిద్దని, పూజ అయితే లేట్ అయిపోద్ది అని ప్రవీణ్ కొడు దగ్గరికి వెళ్ళి పూజ సామాన్లు అయితే తీసుకొచ్చాడు. ఇంకా నిన్న చికెన్ వండాం కదండి, అందుకని ఇంకా గ్యాస్ స్టవ్, గ్యాస్ బల్ల ఇల్లంతా ఇలా శుభ్రం అయితే చేసేసుకున్నాము. ఇంక ఇలా శుభ్రం అయిపోయిన తర్వాత రమ్య పసుపు కుంకుమలు ఈ డబ్బాల్లో అయితే వేస్తుందండి. రమ్య సోమవారం పూజ చేయాలంటే చాలా ఇష్టపడుతుంది. సోమవారం అంటే చాలా ఇష్టం రమ్యకి. శివుడు అంటే మహా పిచ్చండి. దేవుడు కనబడితే అసలు పట్టేసుకుని వదలదేమో. ఇంకా పసుపు కుంకుమలు అయితే ఈ గదులు పెట్టిలో ఇలా వేసేసుకుంటుంది. డైలీ దీపారాధన చేస్తాం కదండి. పసుపు కుంకుమ, అగరవత్తులు, ఆరతి కర్పూరము, అక్షింతలు, ఒత్తులు, నూనె అనేది డైలీ వాడతాం కాబట్టి ఎక్కువే పడుతున్నాయండి. అందుకే గదులు పెట్టి తొందరగా ఖాళీ అయిపోతుంది. పసుపు కుంకుమలు ఎక్కువ ఎక్కువే తీసుకుంటానండి. ఇదైతే పచ్చకర్పూరం, నేను అల్ఫాకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. పూజలో ఎప్పుడైనా ఉపయోగిస్తాను. ఇంకా డైలీ ప్రసాదం అంటే ఈ సిప్స్ అండి, పటికి బెల్లం సిప్స్ అయితే వాడతాను అనమాట. అవి కూడా గదిలిపెట్టులో వేసుకుంటున్నాను. కుంకుమ ఎక్కువ ఎక్కువ తీసుకొస్తుంటే పురుగు పడుతుందండి. పురుగు పెట్టిన తర్వాత పాడేయాల్సి వస్తుంది. పసుపు కుంకుమ అలా నేలపాలు అయిపోతుందిలే ఎందుకని కొంచెం కొంచెం అయితే తీసుకొస్తున్నానండి. గదులు పెట్టి ఇలా అయితే సదిరి పెట్టుకున్నాము. ఇంకా ఇప్పుడు పూజ అయితే పూర్తి చేసుకోవాలి. ఫొటోస్ అన్నిటికి రమ్య కుంకుమ బొట్లు, గంధపు బొట్లు అయితే పెడుతుందండి.
ఇది అయిపోయిన తర్వాత ఈ వీడియో అయితే తీయలేదు నేను, అందుకే చెప్తున్నాను అనమాట. ఇంకా పూజకైతే రమ్య ఇలా చేసిందండి. రమ్య చేసిన తర్వాత నేను కూడా స్నానం చేసి వచ్చి పూజ అయితే చేసుకున్నాను అనమాట. అన్ని పనులు రమ్య ఒకరితే చెయ్యలేదు కదండి, అందుకే రమ్యని పూజ పని చూసుకోమంటాను. పూజ చేసుకోవడానికి ఇల్లంతా శుభ్రం నేను చేసి పెడతాను. ఆ పువ్వులైతే నేను మాల కట్టానండి. రమ్య పూజ చేసుకునేలోపు పువ్వులు మాల కట్టి దేవుడి సామాన్లు అవి ఇవి కడిగి ఇచ్చాను. అలా ఇస్తే రమ్య పూజ అయితే పూర్తి చేసుకుందండి. ఇద్దరము ఇలా కలిసి పనులు చేసుకుంటామండి, అలాగే పూజ చేసుకుంటాము. ఇంకా రమ్యకు ఆకలి అవుతుంది అన్నమాట. ఇంకా చపాతీ అయితే చేసింది. ఇదేనండి వీడియో. బాయ్.